కాశ్మీర్లోని పహల్గాంలో యాత్రికులపై ఉగ్రవాదులు జరిపిన దాడిని ఖండిస్తూ సత్తుపల్లిపట్నం MLA మట్టా రాగమయి ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో భారీ ర్యాలీ జరిగింది. పాత సెంటర్ నుండి సుభాష్ చంద్రబోస్ సెంటర్ వరకు హిందూ, ముస్లిం, కాంగ్రెస్ కార్యకర్తలు మానవతావాదులతో కలిసి ప్రధాన రహదారిపై కొవ్వొత్తులతో ర్యాలీగా వచ్చి మృతులకు నివాళి అర్పించారు. అనంతరం జాతీయ గీతం జనగణమన అందరితో కలిసి ఆలపించారు. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ ఉగ్రవాదులను ఉరితీయాలని నినాదాలు చేశారు. కులాలు మతాలు అనే తేడా లేకుండా మానవత్వంతో అందరం కలిసి ఉగ్రదాడిని ఖండిస్తూ నిరసన ర్యాలీ చేపట్టామని, దేశంలో హిందూ ముస్లింలు సోదరభావంతో కలిసిమెలిసి ఉండటాన్ని కొంతమంది సహించలేకపోతున్నారని MLA అన్నారు.
Down down.
కానీ మరి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కానీ ఎంతో ప్రసంగాలు చేశారు, మన భారతదేశానికి హెచ్చరికలు పంపించారు. అయినా కూడా మనం ముందు జాగ్రత్త ఎందుకు తీసుకోలేదని నేను కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు అంత జ్వరపడ్డారు అంటే మన భద్రతా వ్యవస్థలో ఏమన్నా లోపాలు ఉన్నాయా? అంత పటిష్టమైన భద్రతా వ్యవస్థ ఉండంగా ఉగ్రవాదులు ఎలా జ్వరపడ్డారు అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం మనకు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. 15 నిమిషాలు అక్కడ మా దారుణకాండ జరుగుతూ ఉంటే మరి ఒక్కరు కూడా అందుబాటులో లేరు. వాళ్ళు వచ్చేటప్పటికి 27 మంది సుమారుగా మరణించారు. ఎంతోమంది ఎంతో ఆశతోటి మరి కాశ్మీర్ ఇప్పుడు పూర్తి సురక్షితంగా ఉంది అని ప్రకృతిని చూడాలి, పరవశించిపోవాలి, ఆ పర్యటనని వాళ్ళ జీవితంలో మరుపురాని మధుర క్షణాలుగా మలుచుకోవాలని వాళ్ళు వచ్చి ఆ రోజు వాళ్ళు ప్రాణాలని మరి బలిదానం చేయడం జరిగింది. దీనికి ఎవరు బాధ్యత వహించాలి?
మరి మన కోవిడ్ తర్వాత గత 3-4 సంవత్సరాల నుంచి కూడా 1,80,000 ఉద్యోగాలని సైన్యంలో భర్తీ చేయలేదని మన మాజీ సైనికాధికారి ఒకరు ఇవాళ చెప్పడం జరిగింది. ఇవాళ అదే సైనికులు కనుక ఉండుంటే ఇంకా రక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉండి ఇది జరగకపోయి ఉండేది కదా. ఈ వైఫల్యానికి పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం వహించాలని కోరుకుంటూ వెంటనే ఉగ్రవాదులందరినీ అరెస్ట్ చేసి వాళ్ళని ఉరి తీయాలి. మళ్ళీ ఇంకొకసారి ఇట్లాంటివి జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటూ మరి ఒక్కసారి అందరికీ విజ్ఞప్తి, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కు ఇలాంటివి ఏమీ లేదు. అక్కడ పోయింది మనుషుల ప్రాణాలు. మానవత్వంతో ఆలోచించి మత విద్వేషాల జోలికి పోకుండా అందరూ భారతీయులందరూ ఒకటే అన్న నినాదంతో ముందుకుండి ఆ కుటుంబాలందరికీ కూడా మనం సంఘీభావం ప్రకటించి మరి ఇంకా ఎక్కడ కూడా ఇటువంటి అల్లర్లు జరగకుండా, ఉగ్రవాదం పెచ్చరిల్లకుండా ఉండాలని కోరుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, revanthreddy గారి నాయకత్వంలో వాళ్ళకి బాధ్యతలకు అండగా ఉంటాము. మేము కూడా వారికి సహకారం అందిస్తాము అన్ని విధాలుగా అని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాటాలు ఎంత దూరమైనా మేము అండగా ఉండి పోరాటాలు చేస్తామని అందరికీ మనవి చేసుకుంటూ.